పనస తొనలు అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి. మా అమ్మకైతే అసలు చాలా ఇష్టం. ఎప్పుడు బయటికి వెళ్ళినా ఖచ్చితంగా థర్టీ రూపీస్ కి ఫార్టీ రూపీస్ కి అలా అమ్ముతారు కదా బయట విడిగా తొనలు, అవి ఖచ్చితంగా తెచ్చుకునిద్ది. సో ఈ రోజు రెండు కాయలే కొనుక్కొచ్చింది. ఈ చిన్నదేమో బాగా ముగ్గిపోయింది, ఈ పెద్దది ఇంకా ముగ్గలేదు. అది తర్వాత కోద్దామని పక్కన పెట్టేసి చిన్నదైతే కోస్తుంది ఇప్పుడు. ఫస్ట్ అయితే ఖచ్చితంగా కంపల్సరీగా హ్యాండ్స్ కి ఇంకా నైఫ్ కి ఆయిల్ అయితే రాసేసుకోవాలి. లోపల ఎంత జిడ్డుగా ఉందంటే, మేము ఇదే ఫస్ట్ టైం ఇంట్లో కాయ తెచ్చుకుని కోయడం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడల్లా అనుకుంటుంది కానీ కాయ అక్కడి నుంచి తేవాలని, అక్కడ ఇంకా బాగుంటాయంట. అసలు లోపల తొనలు అయితే చాలా పసుపు కలర్ లో ఉంటాయని చెప్పింది. ఎప్పుడు వెళ్ళిన ఫంక్షన్స్ కి వాటికే ఎక్కువ వెళ్ళింది కాబట్టి పర్టికులర్ గా కుదరలేదు ఈ కాయ కొని తేవడం. సో ఈ రోజు ఇక్కడైతే దొరికింది. ఇదైతే మరీ అంత స్వీట్ గా ఏం లేదు, లైక్ ఓకే ఓకేగా ఉంది. అవి మొత్తానికి ఒకరితో అయ్యే పని కాదు కదా, అందరం కూర్చుని అందరికి హ్యాండ్స్ కి ఆయిల్ రాసేసుకుని మొత్తం తొనలన్నీ తీసేసాం. ఆ గింజలు కూడా చాలా బాగుంటాయి నిప్పుల్లో కాల్చుకుని తింటే. మనకి ఇక్కడ నిప్పులు ఎక్కడే గానీ బాయిల్ చేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. మొత్తానికి.